నియోజకవర్గంలో విచ్చలవిడిగా మట్టి గ్రావెల్ దోచుకుని వందల కోట్లు తిన్న నువ్వు విమర్శించేది న‌న్నా అంటూ వైసీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం మామిడిపూడి గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సోమిరెడ్డి పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజుల పాలన సందర్భంగా మామిడిపూడిలో వంద గుమ్మడికాయలు, నూటొక్క కొబ్బరికాయలు కొట్టి సోమిరెడ్డికి నాయకులు ఘన స్వాగతం పలికారు. అంగన్వాడీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన పౌష్టికాహార స్టాల్స్ ని పరిశీలించి స్థానిక మహిళలకు శ్రీమంతాల కార్యక్రమంలో పాల్గొని గర్భవతులను ఆశీర్వదించారు. ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ గిరిజనుల పిల్లల కోసం వారు సమాజంలో మరింతగా ఎదగాలన్న ఉద్దేశంతో తాను గిరిజనుల పిల్లలకు సహాయం చేస్తున్నానని తెలిపారు. గిరిజనులకు, పేద గర్భవతులకు చేసిన సహాయాన్ని కూడా వక్రీకరించి తనపై ఆరోపణలు చేస్తున్న కాకానిని కళ్లు పెట్టుకుని చూడాలని హెచ్చరించారు. సాక్షి పేపర్, సోషల్ మీడియాలో తనపై ఘోరంగా అబద్దాలు ప్రచారం చేస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని సూచించారు. వంద రోజుల్లో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టి గ్రామాలు మరింత అభివృద్ధి చెందే దిశగా పనిచేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, ముత్తుకూరు తోటపల్లి గూడూరు మండలం పార్టీ అధ్యక్షులు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, సన్నారెడ్డి సురేష్ రెడ్డి, ఈదూరు రామ్మోహన్ రెడ్డి, జనసేన సర్వేపల్లి సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సరస్వతి సుబ్బారావు, చిలకలూరి గోపాల్ రెడ్డి, కాకి బాబు, తాడిపత్రి సుబ్రహ్మణ్యం, వేళ్లుపాలెం కిషోర్ రెడ్డి, కామిరెడ్డి శరత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పాంప్లెట్ కాదు, పాంప్లెట్ కాదు. పో పో వెళ్ళు. ఉన్నాయా చాక్లెట్లు ఉన్నాయా? పో వెళ్ళు సార్.
గారు కూర్చోవలసిందిగా మనవి.
మా వెనకమ్మ తీస్తున్నాగా పక్కన ముందుకు వచ్చి తీసుకో.
పదన.
సార్ సార్ మీరు సార్.
అరే నువ్వు పదకొండు లక్షల టన్నులు రూపాయల లెక్కనెత్తేసి లేఅవుట్లకు తోలిచ్చావు. పదకొండు లక్షల టన్నులు అఫీషియల్ గా అధికారికంగా రెండు వందల ముప్పై ఒక్క రూపాయి టన్ను ఒక రైతుకి పొలానికి తోలుకునేది కాకపోతే రెండు వందల ముప్పై ఒక్క రూపాయలు టన్ను కట్టాల. రూపాయల లెక్కన రైతు పేరుతో పెట్టి లేఅవుట్లన్నిటికి తోలేవు. అనధికారికంగా ఇంకో పది లక్షల టన్నులు తోలేవు. ఇరవై లక్షల టన్నులు ఎత్తేసావు, వందల కోట్లు సంపాదించావు. నిన్న వెంకటాచలం వాళ్ళు వచ్చారు, అయ్యా ఐదేళ్ళు మా గోడ గోడకి నీళ్లు మట్టి దోల నీళ్ళ, ఇప్పుడు చెరువులోంచి మట్టి తోలుకుంటాం అంటే ఎంఆర్ఓ ఫోన్ చేసి చూసి చూసి నాలుగు నెలలు విసిగిపోయి నా మీద ఒత్తిడి తెస్తుంటే నాలుగు నెలల నుంచి లేదు లేదు ఆవండి ఎంఆర్ఓ చెప్పి ఆర్ఐ చెప్పి విఆర్ఓ చెప్పి తలారులను అక్కడ పెట్టి ఆ చెరువులో మట్టి ఆ ఇళ్ళ గోడకాళ్ళకి తోలిచ్చి ఆపిచ్చేసాం. దానికి పెడతాడు సాక్షి పత్రికలో, అతను సోషల్ మీడియాలో దోచేసుకుంటున్నాడు దోచేసుకుంటున్నాడు. అరే కందరపాటు వాళ్ళు వచ్చారు కంటే అసలు నేను అందరినీ తీసుకుపోయినా.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో ఐదు వందల యాభైకి పైగా పే ఛానల్స్, పదహారు లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. పదహారు లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు D C N news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, double nine five nine three nine six eight six eight..